దివంగత మహానేత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అనేక సేవలు అందించి ప్రజా బాహుళ్యంలోకి పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసి ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖసంతృప్తితో ఉండాలని అనేక పేదవారికి ఉపయోగపడే పథకాలను తీసుకొని వస్తూ భావి ప్రధానిగా ఈ దేశానికి రాహుల్ గాంధీ గారిని అందించడమే లక్ష్యంగా పనిచేస్తూ ముందుకు పోయి పోయినటువంటి ఆ మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి జయంతి ఉత్సవాలను వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా జరుపుతూ వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సేవలను ఈ ప్రాంతానికి ఉన్నటువంటి వారి అనుబంధాన్ని ఒకసారి నెమరు వేసుకునేటువంటి కార్యక్రమం. బాగా గుర్తు, రాజకీయ గురువుగా వారిని భావించి నేను వారు కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నా ప్రియమైన శిష్యుడు ఆది శ్రీనివాసాన్ని సంబోధించేటువంటి చనువుతోటి రాజకీయ పరంగా ఈ ప్రాంతంలో సమస్యలు కూడా వారు చెప్ వారి దృష్టికి తీసుకొని పోయినప్పుడు రెండు వేల ఐదు ఆరు ఆ సంవత్సరంలో ఎత్తి పోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు శరణ్యమని చెప్పేటువంటి సందర్భంలో ఆనాటి ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కూడా ఎత్తిపోతల ద్వారా ఈ ప్రాంతానికి సాగునీరు రావాలని కోరుకున్న క్రమంలో చందుర్తి మల్యాల ప్రాంతంలో ప్రజాపథం సమావేశంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి రుద్రంగి కలికోట సూరం ప్రాజెక్ట్ వరకు శ్రీ స్టేజ్ టూ ఫేజ్ వన్లో మంజూరు ఇచ్చినటువంటి మహానాయకుడు. ఆనాడే ఫాజునగర్ రిజర్వాయర్ నిర్మాణం చేసుకున్నాం, చందుర్తి రిజర్వాయర్ నిర్మించుకున్నాం, జోగాపూర్ పంప్ హౌస్ దగ్గర రుద్రంగిలో నాగార్జున ఈ విధంగా అనేక కాలువలు ప్రాజెక్టులు కూడా నిర్మాణం చేసుకున్న సందర్భంలో వేములవాడ పట్టణానికి కూడా వారి అనుబంధం ఉంది. త్రాగునీటికి ఇబ్బంది ఉంది. ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు కోట్లు దేవస్థానం వైపు నుంచి మూడు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి ఒక ప్రాజెక్టు ఉన్నటువంటి సందర్భంలో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత వారి దృష్టికి తీసుకొని పోతే తొమ్మిది కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎంఎండి నుంచి నాంపల్లి వరకు వాటర్ ట్యాంకులో నీరు పోసి ఆనుచెల్లి ధర్మగుండ వరకు వచ్చే భక్తులకు వేల పట్టణ వాళ్ళకు కూడా మంచి నీరు వచ్చే పని పథకాన్ని కూడా మంజూరు చేసిన సందర్భం. విద్యాపరంగా కూడా ఈ ప్రాంతంలో జూనియర్ కాలేజ్ లేవనగానే నాలుగు జూనియర్ కాలేజ్ మంజూరు ఇచ్చి చందుర్తి, కోనరావుపేట, రుద్రంగి, కథలాపూర్లో ఒకే మండలంలో రెండు జూనియర్ కాలేజీలు వచ్చినాయి. చరిత్ర. ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలోనే రెండు జూనియర్ కాలేజ్ ఒక మండలం ఉన్నాయి. తర్వాత ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చందుర్తిలోనే రెండో జూనియర్ కాలేజ్ ఇచ్చినటువంటి మహానేత. ఆనాడు అగ్రహారంలో సైన్స్ వింగుకు సంబంధించినటువంటి సిలబస్ కావాలంటే పది లక్షల కార్పస్ ఫండ్ కడితే తప్ప ఇవ్వని సందర్భం. చెప్పగానే కార్పస్ ఫండ్ లేకుండా కూడా అగ్రహారంలో కూడా పేద విద్యార్థులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసే విధంగా ఆనాటి కాలంలో అనేక ఫౌండేషన్స్ ఈ మధ్యలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గత సంవత్సరం నవంబర్ ఇరవై తేదీన రాజన్న ఆలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి, నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఏడు వందల ముప్పై రెండు కోట్లతో ఏ విధంగా అయితే శంకుస్థాపన చేసుకున్నామో ఆ విధంగా వేముల నియోజకవర్గం అనేక అభివృద్ధి కార్యక్రమాలు మల్యాలో శిలాఫలకాల జాతర ఆ రోజు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యక్రమాలు ముఖ్యమంత్రి గారి ప్రత్యేక నిధుల నుంచి ఆనాడే ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి నిధులు తీసుకొని వచ్చిన సందర్భంలో వారు ఇచ్చినటువంటి సహకారం మరవలేదన్నమాట. అదే అంశంలో ఆనాడు వారు తీసుకొచ్చినటువంటి కార్యక్రమంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ కానీ, పేదలకు ఫీజు రీయింబర్స్మెంటే కానీ, మైనార్టీలకు నాలుగు శాతం రిజర్వేషనే కానీ, ఈరోజు జలయజ్ఞం ద్వారా సాగునీటి అందివ్వాలనే కార్యక్రమం కానీ, రైతులను రాజు చేయాలని చెప్పిన ఉచిత కరెంటు మీద రైతులకు మొదటి సంతకమే కానీ, కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయడం కానీ, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పేదలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకొని రాజ్యం తీసుకొని వస్తామని చెప్పిన వారు తీసుకొని పోయినటువంటి కార్యక్రమాల్ని వారు చూపిన బాటలో మనమంతా కూడా నడవాలని చెప్పండి. ఈ ప్రాంతానికి వారు ఉన్నటువంటి అనుబంధాన్ని సందర్భంగా గుర్తు చేసుకుంటూ బండి చేసుకుంటూ అదే బాటలో ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. వారు కూడా ఇందిరమ్మ రాజ్యంలో పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం, సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం, గృహజ్యోతిలో పేదలకు కరెంట్ బిల్లు ఉచితంగా చేస్తా ఉన్నాం, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇస్తా ఉన్నాం. ఆడ తల్ల ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు ప్రజానీకానికి పిలుపునిస్తారు. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన, దివంగత మహానేత వైఎస్ఆర్ గారి ఆలోచన ఈ భారతదేశానికి యువకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని వారు కోరుకున్నటువంటి చిరకాల కోరిక, చివరి కోరిక మిగిలిపోయిన దాన్ని మనం అందరం కూడా కష్టపడి వచ్చే ఎన్నికల్లో, భారతదేశంలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మరి వారు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే విధంగా అందరూ కూడా కష్టపడి ముందుకు పోయే విధంగా ఉండాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ వైఎస్ఆర్ గారి జయంతి సందర్భంగా వారి ఆత్మశాంతి చేకూరాలని వారు చేసే సేవలు మనం చేసుకుంటూ వేములవాడ శ్రీ రాజరాజ స్వామి వారిని ప్రార్థిస్తున్న వారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని ఈ సందర్భంగా కోరుతూ మరోసారి వారి యొక్క జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ వారి ఈ ప్రాంతానికి అనేక సందర్భాలు వచ్చారు. నా స్వగ్రామం రుద్రంగి వచ్చిండ్రు, చందుర్తి వచ్చారు, వేములవాడ కూడా అనేక మార్లు వచ్చారు, అనేక సభలో పాల్గొన్నారు, అనేక ప్రజలకు సంబంధించిన కార్యక్రమం ఆనాడు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధుల నుంచి సీఎంఆర్ నిధులు కూడా మనం తీసుకుని వచ్చిన సందర్భంలో వారు ప్రత్యేకమైన దృష్టి ఈ ప్రాంతంలో పెట్టినటువంటి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ వారికి ఈ జయంతి సందర్భంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ పక్షాన ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాను. నమస్కారాలు అందరికీ.